రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీసీ డబుల్ బెడ్ రూమ్ కాలనీ వాసులు తాగునీటి సమస్య పరిష్కరించాలని కోరుతూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో నీటి సమస్య తీర్చాలని ఆరు నెలల నుంచి ఈవోకు, ఎంపీడీఓకు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. సంపు నుండి సరఫరా అవుతున్నప్పటికీ వేరే కాలనీ వాళ్లు దౌర్జన్యంగా గేట్ వాల్ తిప్పుకుని వెళ్లడంతో మూడు రోజులకు ఒకసారి నీటి సరఫరా అవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఈ వాటర్ సమస్యతో ఏంటంటే ఇది ఒక ట్యాంక్ కట్టి ఈ ట్యాంకు దీనికి నిర్మాణం దీనికి అవసరమే లేదు. ఒకటి ఏంటంటే ఈ ట్యాంక్ ఒకటి అటని ఊటకని పెట్టి ఇందులో ఉన్న సంపు మాకు ఓన్లీ ఎక్కడ లేదు ట్యాంకులు ఇవి. ఒక సంపు ద్వారానే డబుల్ బెడ్రూమ్ కెపాసిటీ కట్టారు మిషన్ భగీరథ వాళ్ళు. అది వాస్తవం, సక్సెస్ అది. ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యం వీళ్ళు ఏం చేస్తారంటే గ్రామ పంచాయతీకి ఎన్నోసార్లు కంప్లైంట్ జరిగింది. ఇది ఎవరు వాడితే వాళ్ళు ఇష్టరాజ్యంగా వచ్చి అక్కడ వాడకట్టోళ్ళు వేరేటోళ్ళు వేరే మా డబుల్ బెడ్రూమ్ కాక వేరే వాడోళ్ళు వచ్చి మాన్యువల్ నింపుకుంటా మొన్న ఈవో గారికి నేరుగా నేను పెట్టడం జరిగింది. పెడితే కూడా ఈవో స్పందన లేదు, మరియు ఎలాంటి వాళ్ళు పిలిపించి చర్య తీసుకోలేదు. దయచేసి నా డబుల్ బెడ్రూమ్ నీళ్ళు అయిపోయింది, దయచేసి వాళ్ళు చచ్చిపోతారు, ఒక్కొక్కరు మూడు నాలుగు రోజులు నీళ్లు ఉంటలేవు.
సార్, కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మా బీసీ కాలనీ నా గంభీరావుపేట డబుల్ బెడ్రూమ్ లా మేము అందరం కలిసిమెలిసి ఉన్నాము. ముస్లింలు హిందువులు అందరం కలిసిమెలిసి ఉంటున్నాం సార్. గత రెండు సంవత్సరాల డబుల్ బెడ్రూమ్ ఇచ్చి మాకు ఒక ఆరు నెలల నుంచి ఒక ఆరు నెలల నుంచి నీళ్ళ ఇబ్బంది బాగా ఉంది సార్ ప్రతి ఇంటికి డబుల్ బెడ్రూమ్ కి. ఎందుకంటే గతంలో బోరు ఉండే, గత ప్రభుత్వం వేసిన బోరు మంచిగా నడుస్తుండే. ఇప్పుడు అది మూడు నెలల ఖరాబ్ అయ్యి అది బోరు మంచిగా చేపిస్తలేరు గ్రామ పంచాయతీ సిబ్బంది. మేము ఈవో గారికి కానీ ఎంపీడీఓ గారికి కానీ ఇంతకుముందు గత ప్రభుత్వంలో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
మేము మూడు రోజులకు ఒకసారి నీళ్లు పెడుతున్నాం సార్, మాకు నీళ్లు ఎక్కుతలేవు. బోరు సుత మొన్న తీపిస్తామని అన్నారు, తీసిండ్రు. ఆ బోరు సుత అల్లనే పడిపోయింది. సుభాష్ నగర్ వాళ్ళు వచ్చి ఇక్కడ నీళ్లు పెట్టేటాయన సుత కొట్టిండ్రు సార్. మీరు కంప్లైంట్ ఇచ్చినా కానీ మీరు పట్టించుకుంటలేరు.